ఈ రోజున పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందంటే, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యాలయానికి అనుమతులు లేకుండా కట్టించారని చెప్పి ఈరోజు ఒక నోటీసు మాకు పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి ఒక నోటీస్ అందించడం జరిగింది. గత 4-5 రోజుల నుంచి రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలకు అనుమతులు లేవని ఈ ప్రభుత్వం తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసే కార్యక్రమం చేయటం జరిగింది. హైకోర్టుకు వెళ్ళి మరి ఆర్డర్ తీసుకొచ్చినా సరే అది ఆర్డర్ మాకు చేతికి అందే లోపు, అంటే ఆర్డర్ అంతకుముందు రోజు కోర్టు నుంచి ఇచ్చిన తర్వాత ఆర్డర్ కాపీ తీసుకోవడం జనరల్గా మరుసటి రోజు ఉంటుంది కోర్టు ఆర్డర్ కాపీ. ఈ ఆర్డర్ కాపీ వచ్చే లోపే ఉదయం 5 గంటలకే ప్రారంభించి ఈ యొక్క తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టడం నిర్మాణంలో ఉన్న కార్యాలయాన్ని కూల్చివేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. ఆ తర్వాత జిల్లాల వారీగా కూడా ఈ యొక్క ఆఫీసులన్నింటినీ కూడా అనుమతులు లేవు, వీటన్నిటికి కూడా నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేయటం, ముఖ్యంగా ఈరోజు మన పల్నాడు జిల్లా ఆఫీసుకు కూడా ఈరోజు నోటీసులు అంటించే కార్యక్రమం చేయటం జరిగింది. దీని మీద అనుమతుల గురించి ఒక్కసారి మీ ద్వారా ప్రజలందరికీ మీడియాకి తెలియజెప్పాలనే కారణంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదట అసలు ఈ యొక్క ఆనవాయితీ ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. 2014-19 మధ్య పార్టీ ఆఫీసుల కోసం నిర్మాణం కోసం టీడీపీ కేటాయించుకున్న స్థలాలు ఇవన్నీ. ఒక్కసారి దీని గురించి ముందు వివరాలన్నీ కూడా మీకు అందజేస్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు జీవోలు పాస్ చేసుకొని జిల్లా ఆఫీసులకి జిల్లా కార్యాలయాల కోసం వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎకరం స్థలాన్ని 33 సంవత్సరాల లీజు, ఎకరం 1000 రూపాయలు. ఇది జీవో నెంబర్ కూడా మీకు లోపల జీవో ఇష్యూలు కూడా ఇస్తున్నాం, ఆ సంబంధిత జీవో నెంబర్ కూడా.
GO number 279, it was given in 2015, 2015లో ఇచ్చాడు జీవో. అలానే శ్రీకాకుళం జిల్లాలో 2 ఎకరాలు, ఇది 99 సంవత్సరాల లీజు, సంవత్సరానికి 25,000 రూపాయలు. అట్లానే గుంటూరు జిల్లాలో 3.65 ఎకరాలు గుంటూరు పట్నం నందు ఆత్మకూరు విలేజ్ నందు, ఇది 1000 రూపాయలు సంవత్సరానికి లీజు. విజయనగరం జిల్లా అట్లానే గుంటూరులో పురుషోత్తంపట్నం విలేజ్ చిలకలూరిపేట మండలం దగ్గర ఒకటి, కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, కడప, చిత్తూరు, ఈ విధంగా దాదాపు 10 చోట్ల వీళ్ళు ఈ విధంగా మరి ప్రభుత్వ స్థలాన్ని లీజుకు తీసుకొని ఒక సాంప్రదాయానికి తెరలేపింది తెలుగుదేశం పార్టీ. ఇది ఒక సాంప్రదాయానికి తెరలేపారు. ఈ విధంగా ప్రభుత్వ స్థలాలు 1000 రూపాయలు సంవత్సరానికి చొప్పున 33 సంవత్సరాలు, 99 సంవత్సరాలు ఈ విధంగా లీజుకు తీసుకునే అవకాశాన్ని కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఈ జీవో నెంబర్లు కూడా ఉన్నాయి, జీవో నెంబర్లు కూడా మీకు అందరికి కాపీలు ఇస్తాను. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 1.5 ఎకరాల నుంచి 2 ఎకరాలు జిల్లా కేంద్రాల్లో లీజుకి ఇచ్చే కార్యక్రమం కొన్ని చోట్ల తీసుకోవటం, దాన్ని నిర్మాణం చేయటం కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా మన పల్నాడు జిల్లా మన ఆఫీస్కి వచ్చేపాటికే జీవో నెంబర్ 364, ఈ జీవో ప్రకారం 1.5 ఎకరాల స్థలాన్ని ఈ యొక్క ఆఫీస్కి ఇవ్వటం జరిగింది. ఈ స్థలం కొన్ని పత్రికల్లో వచ్చినట్టు ఇది లింగంగుంట్ల అగ్రహారం భూమిని కూడా కొన్ని పత్రికల్లో రాయటం జరిగింది. ఈ స్థలాన్ని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ కన్స్ట్రక్షన్కి శంకుస్థాపన భూమి పూజ కూడా జరిగింది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి. అయితే అప్పుడు వాళ్ళు నిర్మాణం చేసుకోలేదు. దాదాపు 9 సంవత్సరాలు వాళ్ళు నిర్మాణం చేసుకోకపోతే ఈ స్థలాన్ని మళ్ళీ రెవెన్యూ వాళ్ళు స్వాధీనపరచుకొని రెవెన్యూ వాళ్ళు తిరిగి ఇక్కడ అనేక వివిధ విభాగాల వారికి, ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎకరన్నర ఇస్తే డ్రగ్ ఆఫీస్కి 7 సెంట్లు ఇవ్వడం జరిగింది ఈ ప్రాంగణంలో, ఈ వెనక వైపు. అట్లానే బీసీ భవన్కి 15 సెంట్ల స్థలం, అట్లానే టీచర్స్ బిల్డింగ్స్కి 5 సెంట్ల స్థలం, ఈ విధంగా వివిధ ఆఫీసులకు కూడా ఈ చుట్టూ ఈ దీని వెనక ఉన్న ప్రాంగణాన్ని, ఈ 3.5 ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించారు. ఎకరన్నర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఇస్తే మిగిలిన 2 ఎకరాలు వివిధ సంస్థలకి, వివిధ ఆఫీసుల కోసం కేటాయించే కార్యక్రమం కూడా జరిగింది. ఇది అంతా కూడా revenue land, it is not a అగ్రహారం భూములు కింద ఎప్పుడో స్వామివారు ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం తరపు నుంచి వీళ్ళందరికీ కూడా ఆఫీసులకు కూడా అందించే కార్యక్రమం ఇది రెవెన్యూ కిందనే ఉంది ఇది. సో ఇది GO number 364 revenue land allotment. అట్లానే.